క్రికెట్ లవర్స్ ఎంతగో ఇంట్రెస్టింగ్గా ఎదురుచూసిన border gavaskar trophy ఈ సిరీస్ ఎండింగ్కి చేరింది. సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో ఆస్ట్రేలియాతో శుక్రవారం జరిగిన జరుగుతున్న ఐదో టెస్టు ఈ సిరీస్లో ఆఖరిది. ఈ మ్యాచ్లో విజయం సాధించి ఆసీస్ సిరీస్ను రెండు రెండుతో డ్రాగా ముగించాలి అని ఇండియా భావిస్తూ ఉంది. అయితే సిడ్నీలో భారత్ యొక్క రికార్డు అంతగా ఆత్మవిశ్వాసంగా కనిపించడం లేదు. ఈ గ్రౌండ్లో ఇంతవరకు పదమూడు టెస్టు మ్యాచ్లు ఆడి ఒక్కసారి మాత్రమే గెలిచింది. ఏడు సార్లు ఆస్ట్రేలియా విజయం సాధించగా మిగిలినటువంటి ఐదు మ్యాచ్లు డ్రాగా ముగిశాయి. ప్రస్తుత సిరీస్లో పెర్త్లో జరిగిన ఫస్ట్ టెస్టు తర్వాత హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ భారత్ యొక్క సెలెక్టర్లని గౌతమ్ గంభీర్ ఇలా కోరాడట. చటేశ్వర పుజారాను ఆస్ట్రేలియాకి పంపించాల్సిందిగా కోరినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. మెల్బోర్న్లో భారత్ యొక్క బ్యాట్స్మెన్లు ఘోరంగా అంటే ఘోరంగా విఫలమైనటువంటి విషయం మనకు తెలిసిందే. ఈ టెస్టులో ఆసీస్ యొక్క చేతిలో నూట ఎనభై నాలుగు రన్స్ తేడాతో ఘోరమైన పరాజయాన్ని మూటగట్టుకుంది భారత్. ఈ నేపథ్యంలో భారత్ టీంలో ఐకమత్యం లోపించిందని అందరూ అనుకుంటూ ఉన్నారు. ఈ సంగతిని మనం పక్కన పెడితే ప్రస్తుతం టీమిండియాలో పుజారా వంటి బ్యాట్స్మెన్ లేని లోటు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. టెస్టుల్లో పుజారా యొక్క రికార్డు అలాంటిది అని చెప్పుకోవచ్చు. ఆస్ట్రేలియాలో నలభై ఏడు పాయింట్ ఇరవై ఎనిమిది సగటుతో ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్లు ఆడాడు. తొమ్మిది వందల తొంభై ఏడు రన్స్ చేసి ఆస్ట్రేలియా యొక్క బౌలర్లకి చుక్కలు చూపించాడని చెప్పుకోవచ్చు. ఇలాంటి బ్యాట్స్మెన్పై ఇప్పటి వరకు అతనికి సరిలేడని అందరూ భావిస్తూ ఉన్నారు. అంతేకాదు, సిడ్నీ గ్రౌండ్లో పుజారా టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో ఆ టెస్టులలో ఏకంగా నూట తొంభై మూడు రన్స్ సాధించి టెస్టును డ్రాగా ముగించాడు. ప్రస్తుత భారత్ టీంలో అటువంటి పోరాటమైన పటిమను కనబరిచిన ఇప్పుడున్నటువంటి టీంలో ఒక్కరు కూడా కనిపించడం లేదు. ఆస్ట్రేలియా ప్లేయర్లు స్లెడ్జింగ్ చేసినా పట్టించుకోకుండా పుజారా భయపడకుండా బ్యాటింగ్ చేసి ఏకంగా పన్నెండు వందల యాభై ఎనిమిది బాళ్లను ఎదుర్కొన్నాడు. టీంలోని ఇంపార్టెంట్ ఆటగాడు అంత అద్భుతంగా బ్యాటింగ్ చేస్తే మిగిలినటువంటి ప్లేయర్ల అందరిలోనూ అదే ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. ఆనాటి మ్యాచుల్లో wicket keeper batsman Rishabh Pant నూట అరవై తొమ్మిది రన్స్ చేసి మంచిగా నిలవడం ఇది కూడా నిదర్శనమని చెప్పుకోవచ్చు. పుజారాతో కలిసి అతను నూట నలభై ఎనిమిది పార్ట్నర్షిప్ని నెలకొల్పాడు. భారత్ టీం ఇప్పుడు పుజారా నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. టెస్టు మ్యాచ్ల్లో బ్యాటింగ్ చాలా డిఫరెంట్గానే ఉంటుంది. పుజారాలాగా ప్రత్యర్థి బౌలర్లను భయం లేకుండా ఎదుర్కొనే ధైర్యవంతుడు ప్రస్తుతం భారత్ టీంలో లేరనే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ప్రస్తుత భారత్ టీంలో పుజారా వంటి బ్యాట్స్మెన్ లేని లోటు చాలా స్పష్టంగానే కనిపిస్తూ ఉంది. ఇదే ఆస్ట్రేలియా ప్లేయర్లు కూడా కోరుకునేది. కెప్టెన్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీల పేలవమైన ఫామ్, టీమిండియా చేసినటువంటి తప్పిదాలు ఆస్ట్రేలియాకి ఇప్పుడు బాగా కలిసి వచ్చాయి. కనీసం లాస్ట్ టెస్టులోనైనా భారత్ ప్లేయర్లు తమ యొక్క తప్పిదాలను సరిచేసుకొని టెస్ట్ మ్యాచ్కి అనుగుణంగా బ్యాటింగ్ చేస్తే ఈ సిరీస్ని డ్రాగా అయినా చేసుకున్నటువంటి తృప్తినన్నా నెలకొల్పుతుందని చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.